ఈరోజు మనం చాలామందిని చూస్తూ ఉంటాం అనమాట. రిటైర్ అయిపోతారు అరవై ఏళ్ళ తర్వాత. వాళ్ళని అడిగితే నేను జీవితాంతం కూడా బ్యాంక్ మేనేజర్ కిందో లేకపోతే ఏదైనా ప్రైవేట్ సెక్టార్లో అయినా సరే ఒక మంచి పొజిషన్ చేసి ఒకే ఉద్యోగంతో జీవితాన్ని గడిపి ఆ ఉద్యోగం ద్వారా ఇల్లు కట్టుకోవడం కానీ పిల్లల పెళ్ళిళ్ళు చేయడం కానీ అన్నీ కూడా చక్కబెట్టేసి చక్కగా జ రిటైర్ అయిపోయిన తర్వాత ఆ దాచుకున్న డబ్బులో ఆ ఉద్యోగంలో వచ్చే పెన్షన్లో దేనినో దానివల్ల తర్వాత జీవితాన్ని కూడా ప్రశాంతంగా గడిపేస్తూ ఉంటారు. అయితే కొంతమందిని చూస్తే మాత్రం కొన్నాళ్ళు ఉద్యోగం చేస్తారు, కొన్నాళ్ళు వ్యాపారం చేస్తారు, మళ్ళీ వ్యాపారం మానేసి ఉద్యోగం చేస్తారు, కలిసి రాలేదంటారు అనమాట. అయితే ఎందుకు ఈ డిఫరెన్స్ అనేది ఉంటుందంటే జాతకంలో బుధుడు బలాన్ని బట్టి ఒక వ్యక్తి ఒకే వ్యాపారం చేసుకుంటే లైఫ్ లాంగు చక్కగా వెళ్ళిపోతుందా లేదా అనేది డిసైడ్ చేయొచ్చు అనమాట. ఎవరైతే ఒక వ్యాపారం చేసి ఒక వ్యాపారం మొదలుపెట్టి దాంతో లైఫ్ అంతా గడిపేద్దాం అనుకుంటున్నారో, లేకపోతే ఒక డ్రీమ్ జాబ్ అనమాట, ఏదన్నా గవర్నమెంట్ జాబ్ కావచ్చు, మామూలు జాబ్ కావచ్చు, ప్రైవేట్ సెక్టర్లో అయినా సరే ఒక ఆ జాబ్లోకి వెళ్ళి లైఫ్ లాంగ్లో ఆ జాబ్లో ఉండిపోదాం అని అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా జాతకంలో బుధుడి యొక్క స్థితిని పరిశీలించుకోవాలి. బుధుడు కనుక జాతకంలో రెండు ఐదు పది స్థానాల్లో ఉండాలి. రెండు ఐదు పది స్థానాల్లో ఉండి, అలాగే ఈ బుధుడు, ఇది నేను చెప్పేది లగ్న చాట్లో అనమాట. లగ్న చాట్లో రెండు ఐదు పది స్థానాల్లో ఉండి, ఎందుకంటే రెండు అనేది ఇన్కమ్ చూపిస్తుంది, ఐదు అనేది మనతో ఉండే కొలీగ్సు, అక్కడ ఉండే అట్మాస్ఫియరు, మనతో ఈ ఉద్యోగంలో రిలేషన్స్ ఇవన్నీ చూపిస్తుంది. పది అనేది డబ్బు, ఆ ఉద్యోగం ద్వారా పేరు, ప్రమోషన్లు ఇవన్నీ చూపిస్తున్నాయి. ఈ మూడు హౌసులు కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ స్థానాల్లో బుధుడు ఉండి, ఈ బుధుడు నవాంశ చాట్లో గనక బలంగా ఉంటే, అంటే నవాంశ చాట్లో బుధుడికి అనుకూలమైన స్థానాల్లో, అంటే షష్టమంలో కానీ వ్యయంలో కానీ ఉండకుండా బుధుడు అష్టమంలో కూడా బుధుడు యోగిస్తాడు కాబట్టి నవాంశ చాట్లో ఈ ఆరు పన్నెండు స్థానాల్లో కాకుండా మిగతా స్థానాల్లో ఉండి, అలాగే రవితో కానీ గురువుతో కానీ శుక్రుడితో కానీ, అంటే ఇది ఓన్లీ ప్రొఫెషనల్ లైఫ్ కాబట్టి వీళ్ళతో కలిసి ఉంటే చాలా వరకు ఒక వ్యాపారం ద్వారా లైఫ్లో వీళ్ళు మొత్తం కూడా నడిపేస్తారని చెప్పవచ్చు. రకరకాల వ్యాపారాలు ఉండవు, రకరకాల ఉద్యోగాలు ఉండవు, అయితే ట్రాన్స్ఫర్లు అవుతాయి. అయితే పర్సనల్ లైఫ్లో ఇది ప్రొఫెషనల్ లైఫ్ వరకే అనమాట. పర్సనల్ లైఫ్లో ఏమన్నా పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళకి పురులు పోయాలి, వాళ్ళని చదివించాలి, ఇలా రకరకాలు ఉంటాయి. అందులో స్ట్రగుల్స్ ఉన్నప్పటికీ కూడా ఇన్కమ్ అనేది మాత్రం స్టేబుల్గా ఇయర్లీ ఇయర్లీ పెరుగుతూ ఎల్ఐసీలు కట్టుకుంటూ ప్లానింగ్ అనేది చక్కటి ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకుంటూ ఆ ఉద్యోగంతో జీవితాంతం గడిపే అవకాశం అనేది బుధుడు స్థితి ఇలా ఉన్నప్పుడు చాలా వరకు జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఫస్ట్ ఎవరికైనా సరే ఏదన్నా వ్యాపారం స్టార్ట్ చేసి దాన్ని ఇవాళ చిన్న దాంట్లో పెడదాం, రేపొద్దున ఇంకా పెంచుదాం, రేపొద్దున దాన్ని డిఫరెంట్ బ్రాంచ్లు పెట్టేద్దాం అని ఎవరికైతే ఆలోచన ఉంటుందో అలాంటి వాళ్ళు ఆ ఒక్క వ్యాపారంలో సక్సెస్ అయ్యి దాన్ని ఒక వంద బ్రా వేరే వేరే బ్రాంచుల్లో అంటే ఏంటంటే ఎలా దాని మీదే బాగా ఇప్పుడు కలర్స్ ఉంది, లేకపోతే ఈ కాఫీ షాపులు, లేకపోతే మనం క్లాత్ షోరూమ్లు ఉంటాయి, రిలయన్స్ ఇలా అనమాట. అలాంటివి ఇలా ఏదైనా సరే స్టార్ట్ చేయాలనుకుంటే బుధుడు బలం అనేది చూసుకోవాలన్నమాట. బుధుడు కనుక ఇలా బలంగా ఉంటే వాళ్ళు ఒక్క వ్యాపారం ఒక ఉద్యోగంలో అద్భుతంగా సక్సెస్ అయ్యి లైఫ్ లాంగ్ కూడా దానివల్ల పేరు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అది పెద్దవాళ్ళకి కావచ్చు, ఉద్యోగం అయితే ఏదైనా మంచి పొజిషన్లో రిటైర్ అయ్యి దానివల్ల తర్వాత కూడా పేరు ప్రఖ్యాతులు అనమాట. ఇప్పుడు ఎస్ఐ కిందో లేకపోతే డిఎస్పీ కిందో లేకపోతే ఏదైనా సరే హెడ్ కానిస్టేబుల్ కిందో రిటైర్ అవుతారు. వాళ్ళకి తర్వాత కూడా ఆ గౌరవ మర్యాదలు అలాగే దక్కుతాయి అనమాట. ఇదంతా కూడా బుధుడు బలంగా ఉన్న వాళ్ళకి, అలాగే బుధుడు నవాంశలో కూడా బలంగా ఉన్న వాళ్ళకి జరిగే అవకాశం ఉంటుంది.